పిన్స్ ఎప్పుడు కింద కట్టిస్తారు? ఎటువై పిన్స్ నేను వచ్చి ఇప్పుడు మూడో కింద కట్టియమని చెప్తున్నా.
ఉన్నాడు వీరి పక్కన.
భారత్ మాతాకి బ్రహ్మాండంగా వలిగింది. సుమన్
సుమన్.
కర్రీ అవడానికి
ఆన్ చెప్పేసాను కదా, ఆవాజ్ అన్నీ.
ముంజు. సుమన్.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उच्चल वंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जावे तव शुभ आशीष मावे। जाये सब जय दाता। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
బోలో స్వతంత్ర భారత్ కి
జై.
జై జవాన్, బోలో స్వతంత్ర భారత్ మాతా కీ.
ఎక్కడ ఏపీఎం గారు? ఎక్కడ మన డి గారు? ఎక్కడ డి సార్?
ఎంఈఓ సార్ ఎక్కడ పుడుతున్నావా? అందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ముందుగా తెలియజేస్తూ, మరి మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో, అదేవిధంగా ఈ కాంప్లెక్స్లో ఉన్న వ్యవసాయ శాఖ, అదేవిధంగా ఇందిరాక్రాంతి పథకము, ఉపాధి హామీ పథకము, అన్ని ఆఫీసులలో మనం ఈరోజు మరి స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జెండా వందనము కార్యక్రమం, జాతీయ జెండా ఎగరవేసి చేయడం జరిగింది. ముఖ్యంగా మరి భీమ్గల్ మండల ప్రజలందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి తెలంగాణ ప్రభుత్వము అనేక సంక్షేమ కార్యక్రమాలు రాష్ట్రంలో మన మండలంలో కూడా అమలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రస్తుతము ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం కానీ, మరి రేషన్ కార్డుల పంపిణీ కానీ, అదేవిధంగా పెన్షన్లకు సంబంధించింది ఫేషియల్ యాప్ ద్వారా డైరెక్ట్ వాళ్ళకు ఇవ్వడం కానీ అనేక కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ మధ్యనే మన దగ్గర ఐటీసీ గవర్నమెంట్ ఐటీఐ కాలేజీలో అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ అని కొత్తగా ఒకటి ఓపెన్ చేయడం జరిగింది. దానిలో 175 మంది విద్యార్థులకు, నిరుద్యోగ యువతి యువకులకు మరి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకు ఉపాధి అవకాశాలు కల్పించడం జరుగుతుంది. రాబోయే నెక్స్ట్ వారంలో దీనికి సంబంధించిన దరఖాస్తులు గ్రామ పంచాయతీ స్థాయిలో తీసుకోవడం జరుగుతుంది. ఇట్లా యువతకు, అదేవిధంగా మహిళలకు, అదేవిధంగా పేద నిరుపేద ప్రజలకు అనేక కార్యక్రమాలను మరి ప్రభుత్వం అందిస్తుంది. ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మన మండలము అన్ని రంగాల్లో మరింత ముందుకు వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి శుభాకాంక్షలు.